నో కాంప్రమైజ్ ఇవ్వాల మీరు మీరు కొట్టుకుంటే తీసుకపోతారో నన్ను ఆ మీరు కొట్టుకుంటే తీసుకపోతారా నన్ను న్యాయం ఏంటంటే నేను టైం అడిగిన ఒక్కనే అఫీషియల్ గా ఒక దాన్న కాదు ఒక కాదు ఏది కాదు అఫీషియల్ గా నేను ఆయనకు ఆల్రెడీ కమిషనర్ గారికి పిటిషన్ ఇచ్చిన ఆయన నా మీద మాట్లాడుతుండు ఆ ఆయనకి ఇచ్చిన ఇది కమిషనర్ కమిషనర్కి ఇచ్చిన ఆయన ఇల్లు బప్పర్ జోన్ లో ఉందని చెప్పి ఇచ్చిన ఇందులో నేను అక్రమంగా చక్క విరుద్ధంగా ప్రజాస్వామ్యం వ్యతిరేకంగా ఏమైనా పనిచేస్తే తుక్కు తుక్కు నన్ను కొట్టుకుంటా తీసుకపోండి మీరు అలాగేంటా నేను తప్పు చేస్తే మీరు నన్ను తీసుకపోండి కానీ నేను ఒక్కరిని లేకుండా మీరే నన్ను కమిషనర్ దగ్గర తీసుకపోతే నేను ఆపి ఏమైనా ఇబ్బంది పెడతా అంటే ఇది మీరే నన్ను కమిషనర్ దగ్గర తీసుకపోతే మాట్లాడినాక తీసుకొచ్చి దింపు ఉంది మీరు ఎవరు మాట్లాడుతున్నారు ఎవరితో మాట్లాడతారో మీరు మాట్లాడండి పర్మిషన్ అడగండి చక్కగా హైదరాబాద్ కమిషనర్ దగ్గర తీసుకపోయి మళ్ళీ తీసుకొని వచ్చేయండి నేను ఒక్కనే నేను ఇక్కడ అవుతానేమో అనుకుంటాను కష్టం ఇయ్యాలో పోయి దీర్త ఇవ్వాలి మాట్లాడు మాట్లాడినా అన్నీ వస్తున్నాను చెప్పిన కూడా ఆల్రెడీ నేను నేను అన్ని ప్రూవ్ చేస్తానని చెప్పిన ఒకవేళ నేను ఒకవేళ నేను ఆయన ఇల్లు బఫర్ జోన్ లో ఉండని ప్రూవ్ చేయకుంటే జైల్లో పెట్టుకోమని నేను బెయిల్ కూడా తీసుకోనని చెప్పిన ఇంతకు మించి ఏం కావాలి చెప్పు ఇంత మించి ఏం కావాలి చెప్పు ఆయన మీరియాలో నా గురించి మాట్లాడతాడు నా ఇంకా మాఫియా ఉందని నా వెనక ఏ మాఫియా ఉందో చెప్పాలి ఇగో ఇదే నాయన ఇల్లు ఈ మ్యాప్ అయినా చూపెడతారు ఎందుకంటే ఆయన దగ్గర మ్యాప్ లేదు వాళ్ళ ఆయన నలభై ఏళ్ళ కింద కట్టినా అంటాడు ఇల్లు ఆ ఇగో నలభై ఏళ్ల కింద ఇల్లు కట్టినా అంటాడు నలభై ఏళ్ళ కింద ఇల్లు తక్కిన వాళ్ళందరూ ఎప్పుడు కట్టుకున్నారు ఆయన గులో కొట్టిన ఇల్లు ఎప్పుడు కట్టుకున్నారు అందరు ఇల్లు ఎప్పుడు కట్టిన తక్కిన వాళ్ళు అందరు ఇల్లు ఆ అందరు ఇల్లు గుల కొడతారు నా ఇల్లు బఫర్ జోన్ లో లేదు నా ఇల్లు బఫర్ జోన్ లో లేదు నా ఇల్లు బఫర్ జోన్ లో లేదు అని చెప్తాడు ఇవన్నీ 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 ఇల్లు కావా వీళ్ళందరూ ఇల్లు కావా వీళ్ళ వీళ్ళు గడిపో ఇల్లు కావా ఒక్కోడు ఒక్కోడు రూపాయి రూపాయి కూడ పెట్టుకొని ప్లాట్ కొనుక్కోవాలి ఆ ప్లాట్ తాపకోసారి చూసుకుంటాడు ఆ ప్లాట్ నా ప్లాట్ ఆ కాదా అని చెప్పి తాపకోసారి చూసుకున్నాక ఇల్లు కట్టుకుంటాడు ఆ గోడల సిమెంట్ ఏకముండే ఇండలో పోతాడు నువ్వు అంత కష్టపడి ఇల్లు కట్టిన ఇల్లు నువ్వు గుళ్ళ కొట్టేసినావు నీ ఇంటి కాడికి వచ్చిన నా ఇల్లు బఫర్ జోన్లో లేదు నా ఎనకా మాఫియా ఉంది నా ఎనకా రియల్టర్స్ ఉన్నారు ఎవరున్నారు చూపి ఎవరున్నా నా వెనక ఎవరూ చూపించండి ఇలా చూసుకుంటే నేనా రంగనాథ్ గారా హైదరాబాద్ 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 కమిషనరా మేము కూడా నేను తప్పు అంటే నేను చెప్పింది అబద్ధం అయితే మీరు జైల్లో పెట్టుకోండి సార్ నమస్తారా అన్నా అన్న నేను ఒక ఆఫీసర్ ను కలవని పోతున్నా అలా ధర్నా సింగిల్ గా పోతున్నా నేను నేను ఒక ధర్నా జయనిక్ గా కాదు నన్ను మీరే వ్యాన్ లో తీసుకపో సార్ కలుస్తా మాట్లాడతా మళ్ళీ తీసుకొచ్చా ఇంటికాళ్ళు దింపేయండి అంతకు మించి ఏం లేదు నేను ఒక్క ఒక్కనే ఉన్నా మీ వాళ్ళని ఎంత ఎంతమంది ఉన్నామో పబ్లిక్ ఆఫీసరా కాదా మాకు తెలుసు కదా పబ్లిక్ ఆఫీసరా కాదా మాకు తెలుసు అందుకని నేను అంటే అంటున్నా పోతున్నా మరి అవునా పబ్లిక్ ఆఫీసరే పబ్లిక్ అందుకనే గలవని నా మీద ప్రెస్ మీద మాట్లాడినా కాబట్టి నేను పోతా అంటున్నా నాకు ఎక్స్ప్లేషన్ ఇయనీ ఎవరు నా పేరు చెప్పలే నా వెనక నా వెనక ఎవరు ఉన్నారని చెప్పలేదా నా వెనక ఎవరు ఉన్నారో చెప్పలేదా ఆయన ఇల్లు బఫర్ జోన్ లో ఉందని నేను నిరూపిస్తాను ఆయనకు నేను ఆల్రెడీ పిటిషన్ ఇచ్చినా ఆయనకు ఆల్రెడీ నేను పిటిషన్ ఇచ్చినా అర్థం ఏందా అందరు ఇంతమంది ఇల్లు గొడవట్టే వన్ టు వన్ ఏముంటానా ఇగో నన్ను మీరే వ్యాన్లో లో తీసుకపో నన్ను అనా ఒక చెప్పిననా నేను తప్పు తిననా నేను చెప్పేది నండి మీరు మీ నాన్న తీసుకపోండ్రి ఒకవేళ నేను బఫర్ జోన్ లో నిరపించక జైల్లో పెట్టిందా నేను బెయిల్ కూడా తీసుకోవాలంటున్నా కదా మరి ఏంటి ఎందుకు పిలువన్నాను కాదు నేను ఆయనకే ఇచ్చిన కంప్లైంట్ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని నేను హైడ్రా కమిషనర్కే కంప్లైంట్ ఇచ్చినా నా చేతిలో కంప్లైంట్ కూడా ఉంది ఇక టూ హైడ్రా కమిషనర్ నీ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని చెప్పి నేను ఇచ్చిన ఇవాటి వరకు ఆయన ఇంటి మీద యాక్షన్ తీసుకోలేదు పైగా మీరు ఇలా నా గురించి మాట్లాడుతుండు ఇవాళ తప్పుడైనా జైల్లో పెట్టుకోమని పోతున్నా నేను రెడీ అని చెప్పి ఇంత కూడా చెప్పేసిన నేను ఏది కోట్లు గిద్దు కాదు తక్కినా తక్కిన కూడగట్టగా కోట్లు లేవా తక్కినయింది ఎట్లా కూడా పట్టిండ్రు తక్కిన ఎట్లా కూడ పట్టిందానా తక్కినోళ్ళు ఎట్లా కూడ పట్టిండ్రు ఇళ్ళదేమో ఇల్లు తక్కిన వాళ్ళ ఇల్లు కావా తక్కినోళ్ళ ఇల్లుగా ప్రజాస్వామ్యం ఎందుకు నా డిస్టప్పడానికి ఏమైతుంది నిమిషాలు మాట్లాడడానికి నేను రెండు నిమిషాలు మాట్లాడికి ఆయన పబ్లిక్ ఆఫీసర్ అంటుంది మీరు మన పబ్లిక్ మీద నేను మధ్యతో ఉన్నా మార్బల్లతో నా దగ్గర ఏమున్నాయి నా దగ్గర ఏమున్నా దగ్గర ఏమున్నది వచ్చినాయి నా దగ్గర ఏమున్నా దగ్గర ఏమి నాన్న మీ బ్యాన్ లె తీసుకపోండి మీ బ్యాన్ తీసుకపోండి మీ జీబీలో తీసుకపోండి నేనేమైనా తప్పు చేసినట్టు ఉంటే మీరు చేసి తీసుకపోతే చక్కాబాయి లోపల వేయండి లేకుంటే నన్ను పేపర్ ఇచ్చిన మాట ఎక్స్ప్లెయిన్ చేసి వస్తాయి నాకు ఆయన ఇది బఫర్గొమ్ లో లేదని అనుకుంటున్నాను ఉండనే వ్యూపెక్ వస్తాయి నాకు ఆయన కన్ఫ్యూజన్ ఉండదు రంగనాథ్ గారు ఆయన కన్ఫ్యూజన్ క్లియర్ చేస్తా నీ ఇల్లు బఫర్గోన్లో ఉండే నేను నిరూపిస్తా ఇక ఖైదాలు అన్నీ పెట్టుకున్నాను నేను మీరు తీసుకోండి అపాయింట్మెంట్ తీసుకోండి నేను నేను హైద్రాలు చేస్తున్నటువంటి గత కొంత కాలంగా హైదరా కమిషనర్ రంగనాథన్ బఫర్ జోన్ లో ఉందంటూ ఆరోపణలు చేస్తూ ఆధారాలతో సహా బయట పెడతారు నువ్వా నేనా అంటూ పేర్కొందా అంటూ హైదరా కమిషన్ కి సవాల్చినటువంటి బర్చన్ సార్ మనతో పాటు ఉన్నారు ఒకసారి మాట్లాడదాం ఎందుకు ఆయన నేను నేను న్యాయబద్ధంగా ఆయన పిఠాల్లో పెట్టినా ఇంత ముందు కూడా రమ్మని చెప్పిన మొన్న కూడా ప్రెస్ బీట్ లో మాట్లాడి లేటెస్ట్ ప్రెస్ బీట్ ఇది మొన్న ప్రెస్ ప్రెస్బీట్ పెట్టిన ఆయనగా వాడు ఉన్నా వీడు ఉన్నాను నేను ఇల్లు బఫర్ జోన్ లో ఉందని చెప్పి ఆయనకే పిటిషన్ పెట్టిన అదే తక్కిన ఇండ్లు దాదాపు కొన్ని వేల ఇండ్లు గులబొట్టింది ఆయన ఇల్లు బఫర్ జోన్ లో లేదని ఆయన ఇంకా కళలు ఉన్నాడు ఆయన ఇల్లు బఫర్ జోన్ లో ఉంటాను నిరూపిస్తా నేను ఆయన దగ్గర సంబంధించిన మ్యాప్లు జీవోలు ఉన్నాయి ఆయన ఏమో నా ఇల్లు జోన్ లో లేదా కూలిపోయిన ఇది కాదు ఆధారం చెరువు లేదా కృష్ణకాంత్ చెరువు ఆయన మ్యాప్ లో ఏమన్నాడు కృష్ణాకాంత్ చెరువు ఉండే ఒక అప్పు ఉండే ఇప్పుడు లేదు ఇప్పుడు నేనైనా కమిషనర్ కమిషన్ ఎందుకైనా లేని దాన్ని మళ్ళీ ఇందు ఇండియన్ కూడా కొడుతున్నావు చెరువు జాగాల ఇల్లు కిందని చెప్పి నువ్వు ఓకేనా చెరువు జాగల ఇల్లున్నా నువ్వుల కొట్టినావు కదా మరి చెరువు జాగాల పార్క్ ఉంటే ఊల నువ్వు ఆ పార్క్ ఎందుకు నోటీస్ ఇయలే నీ ఇల్లు కిలోమీటర్ దూరం ఉందన్నావు మరి మీటర్ దూరం ఎందుకు నోటీస్ ఇయ్యాలే ఎందుకు ఇయలేదా అంటే వానికి నోటీస్ ఇస్తే ఈ నీళ్లు కథ పక్కన పెడతారు హండ్రెడ్ పర్సెంట్ పెద్ద చెరువు కేరి కింది దాకా పెద్ద చెరువు కేరి కింది దాకా పెద్ద నాలా ఉంది దాదాపు ఇరవై ముప్పై ఫీట్ల నాలా ఆ నాలా కేరి కరెక్ట్ ముప్పై మీటర్ లోపైన ఇల్లు ఉన్నది ఇంకా ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ ఇంకోటి ఆ చెరువుగా కబ్జా అవుతుంట పోయింది అసలు నీ ఇంటి దగ్గర చెరువు ఉన్నాను ఎందుకు చెప్పాలి అక్కడ ఎన్ని రోజులు యువర్ కమిషనర్ యువర్ హై్రా కమిషనర్ వ్యూ ఆర్ గోయింగ్ టు ప్రొటెక్ట్ ది లేక్స్ ఆఫ్ హైదరాబాద్ ఓకే అసోంటే నువ్వు ఈ రోజు నా దాంట్లో నా నా అక్కడ చెరువు ఉన్న ఎందుకు చెప్పలే ఎన్ని రోజులు చెప్పేదాకా ఎందుకు చెప్పలే పైగా ప్రసిద్ధి ఛానల్ ఛానల్ కు దిరుపుకుంటా ఛానల్ ఛానల్ కు దిర్పుకుంటా అక్కడ పోయి ఇక్కడ ఎంత మాఫియా ఉన్నది ఈ చెరువు కూడా చేస్తున్నా అటా చేస్తా ఇట చేస్తున్నావు ఎందుకు చెప్పాలి ఈ రోజు నువ్వు వాస్తవం అంటే వాస్తవం చెప్పుకో దమ్ము ఉండాలి నా ఇల్లు బొప్పర్జోన్లో ఉండే కూలో కొడుకుంటా అని చెప్పి నా ఇల్లు ఉందని చెప్పే కూలో కొడుతున్నా నేను అప్పుడే మన ప్రజాక్షేత్రం ఉండాలి ఈ రోజు నువ్వు వేల మంది ఇల్లు కూల కొడతావు వేల మంది కూలి పైన ఇళ్ళకు ఏమైంది కడుతున్నా ఇలా నీ దగ్గరకు లేదు కదా నా ఇల్లు బొప్పారుజోన్లో లేదు నా ఇల్లు జోన్ లేదు నా ఇల్లు జోన్ గుండెలు బాధ కూడా చెప్పుకుంటుంది కదా తగ్గిన లేవా లేవా మీరు ఆరోపణలు చేస్తున్నారు ఆధారాలు ఉన్నాయని అంటారు మరి మీరు హైడ్రా కమిషనర్ అపాయింట్మెంట్ కోరుతున్నారు హైడ్రా కమిషనర్ కూడా చెట్టం సర్కి ఎందుకు ఆయన అపాయింట్మెంట్ ఇపడ నవంబర్ 24 2004 హైడ్రా ఏమని ఇచ్చినా అంటే పెద్ద చెరువు నీ ఇల్లు నీ ఇల్లు యాక్టి అలా ఉండన ఆయనకి ఇచ్చిన మ్యాప్ ఇచ్చిన ఆయన ఆయన మీద ఎంక్వైరీ చేసుకోనా లేదా మీరు అnder పసిబిల్ పెట్టు దనిలకన కూలిపోయినోళ్ళు అnder పెట్టుందా ఉన్నా ఉన్నాడు చెప్పాను అnder పర్మిషన్ లేవా కూలిపోయినోళ్ళకు పట్టినోళ్ళు పర్మిషన్ లేవా పట్టినోళ్లకు ఏది ఇది ఉన్నాయి మేము కూలగొట్టం వాటి జోలికి మేము అనేసి ఇప్పుడు అంటున్నారు కొట్టిన వాళ్ళ గురించి ఏమంటున్నా నేను కొట్టిన వాళ్ళ నష్టపరిహారం ఇవ్వాలంటున్నా ఇరిగేషన్ చట్టం ఏం చెప్పింది రెవెన్యూ చట్టం ఏం చెప్పింది ఈ రోజు హైడ్రా అనేది నువ్వు బుల్డోజ్ చేసినావు రాజ్ చట్టాన్ని బుల్ బుల్డోజ్ చేసిండు మీరు రెవెన్యూ చట్టాన్ని బుల్డోజ్ చేసిండు అదే రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం మాట్లాడుతున్నాను నేను అగేన్స్ట్ లాబోతలేను నేను ఒక పౌరునిగా ఒక్కనే ఒక్కన్నా నా దగ్గర జనం లేదా ఒక్కనే ఒక్కన్నా నేను తీసుకపోయి ఇది నేను ఒక పౌరుని సగటు పౌరునిగా నేను కూలిపోయిన మధ్య తరగతి గురించి మాట్లాడుతున్నా అర్థ బాధ బాచు పెళ్ళి బాచు పెళ్ళ వాసవి వండున్నది నువ్వు ఎందుకు గులగొట్టావు బాచుపల్ల వాసవి కోమటి చెరువా ఉన్నది నేను విత్ డాక్యుమెంట్ ఇచ్చిన ఎందుకు గులగొట్టావు వీళ్ళకొక న్యాయం వాళ్ళకు ఒక న్యాయమా సీఎం ఏవైతే పర్మిషన్స్ ఉన్నాయో వాటిని మేము కూలగొట్టము ఇప్పుడు అని అన్నదానికి రెడ్డి ఇల్లు సీఎం అన్న ఇల్లు ఉందనా లేదంటే ఈయన ఇల్లు ఉందా లేదంటే ఇంకా చాలా మంది కాంగ్రెస్ లీడర్ల ఇల్లు కూడా మంత్రుల ఇల్లు కూడా జోన్ లో ఉన్నట్టు ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే ఈయన ఇల్లు దొరికిందో అక్కడికెళ్ళి రూల్స్ మారుతున్నాయి చూడండి అప్పటిదాకా అప్పటిక రూల్ మరలే అప్పటిదాకా మిషన్లు తీసుకుపోయి బాగా అంతా గులగొట్టేసినారు కొట్టేసిండ్రు అయిపోయిందని అయితే చెప్పాలి చెప్పండి అదే నేను ఒకటే చెప్తున్నా నేను నేను కమిషనర్ పిటిషన్ ఇచ్చినా నా పిటిషన్ ఆయన ఆఫీసు ఇప్పుడు ఇచ్చి నెల రోజులు అయింది నెల అయిపోయింది నా పిటిషన్ మీద ఏం తీసుకున్నావు నేను ఇవ్వద్దా నాకు జవాబు ఇవ్వకుండా మళ్ళీ ప్రెస్పిటల్లో కూర్చొని నా ఎనకా మాఫియా ఉంది గుడ్డు ఉంది అది ఉంది దాని ఎట్లా అంటే మీ పేరు మెన్షన్ చేయకుండా ఆడో ఈడో అనేసి మీడియా ముఖంగా మాట్లాడినందుకు ఇప్పుడు మీకు కోపం వస్తుందా లేదంటే ఈ రోజు మీరు కలవడానికి సవాల్ విసిరినందుకు మిమ్మల్ని రోజు హౌస్ ఇటీవ నేను అప్పుడు కూడా పర్మిషన్ తీసుకునే టైం తీసుకునే పైన ఇవాళ కూడా టైం తీసుకునే పోతున్నా ఇవాళ నేను నీ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని చెప్పి ఆయన ప్రెసిపీ నేను తప్ప ఎవరు చెప్పింది చెప్పండి ఆయన ఇల్లు నేను తప్ప నీ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని చెప్పింది ఎవరు నేనే కదా మరి ఆయన మాట్లాడుతున్న నా గురించే కదా ఇంకొకళ్ళు ఎవరైనా చెప్తేనే మాట్లాడుతున్నాను కాదు అదేంటా మళ్ళా ఆ క్వశ్చన్ ఇన్న అడిగి పుచ్చుకుంటూ కావాలని మీడియా వాళ్ళతో ఈయననే అరిగిపించుకొని నేనే చెప్పిన ఎంక్వైరీ చేసినా కదా ఈయననే అరిగిపించుకొని ఈయననే చెప్పుకుంటుడు కాబట్టి ఈ రోజు ఈ రోజు తాలో పేడ వేలాల్సిందే నువ్వు నన్ను ఒకటే ఒకటే అంటున్నా నేను నేను తప్పు చేసినట్టు ఉంటే రంగనాథ్ గారి ఇల్లు చెరువులు లేకుండానే ఉందని చెప్పినట్టు నేను అబద్దం చెప్పినట్టు అయితే నువ్వు నన్ను జైల్లో పెట్టు నేను బెయిల్ కూడా తీసుకొని అంటున్నా ఒకవేళ నేను నిరూపిస్తే ఇలా ఆయన ప్రాబ్లం ఏందని అంటే ఆయన ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ చెరువులు ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ పఫర్ జోన్ లో ఉన్నది కాబట్టి ఈ రోజు ఆ దప్పించుకోవడానికి నాక పోతే నేను చూపిస్తా కదా నన్ను దిష్పా చూపెడితే నేను చూపెడతా అంటున్నా కదా ఈ రోజు రూల్స్ అనేది ప్రతి ఒక్కరికి ఒకటి నోటి అది ఎవరైనా సరే అది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకైనా సరే బక్క కైనా సరే అవమా వాచ్మెన్ నాగరాజ్ కైనా సరే అందరికి రూల్ ఒకటే ఉంటది వ్యక్తి కాంగ్రెస్ ఇప్పుడు ఏ పార్టీతో సంబంధం లేని వ్యక్తి అయినప్పటికీ వాళ్ళనే అడుగు నాకేం తెలుసు నేను భయపడుతున్నా అనుకోను తప్పించుకుంటున్నా అనుకుంటున్నా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలకు వెళ్ళి వాళ్ళు ఇచ్చిన మాటకి వెళ్ళి వాళ్ళు తప్పించుకుంటుండ్రు అని చెప్పి నేను అనుకుంటున్నా గానీ నేను వాళ్ళు ఖచ్చితంగా ఏది భయపడుతున్నాను అనుకోను ఎందుకంటే వాళ్ళ దగ్గర యంత్రాంగం ఉన్నది పెద్ద పెద్దలు ఏం లేదు అంటే బా ఏది పతారా ఉన్న వాళ్ళ ఇల్లు ఏమో గుల పెద్ద పెద్ద వాళ్ళే గుల కొట్టింది ఈ రోజు చట్ట వ్యతిరేకంగా మీరు పనిచేస్తారు పర్మిషన్ మీరు ఇస్తారు రెవెన్యూ పర్మిషన్ మీరు ఇస్తారు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు మున్సిపల్ పర్మిషన్ ట్యాక్సులు తీసుకుంటారు నీకు అక్రమ నిర్మాణం ఎట్లెట్ట అక్రమ నిర్మాణం ఎట్లయిట్ది ల్యాండ్ ఎక్వియేషన్ యాక్ట్ మన్మోహన్ సింగ్ గారు ప్రధాన మంత్రి ఉన్నప్పుడు తీసుకొచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిండ్రు నీ భూమికి భూమి ఇల్లుకి ఇల్లు గుడికి గుడి బడికి బడి నువ్వు వాళ్ళు ఒప్పుకున్న గ్రామ సభలు పెట్టి వాళ్ళు ఒప్పుకున్నాకనే నువ్వు భూమి తీసుకోవాలి అసలు నువ్వు ఏ పర్మిషన్ లేకుండా ఏ విధంగా కూడా కొట్టావు అక్రమమని నువ్వు నన్ను ఎట్లా నువ్వు నన్ను అక్రమమని ఏ విధంగా చెప్పినావు నువ్వు నన్ను ఆ ఇప్పుడు ఇంతమంది పోలీసులు వచ్చారు హౌస్ అరెస్ట్ చేశారు ఇంకా కాదని మీరు ముందు పోతే అరెస్ట్ చేసేది మానవ హక్కుల కమిషన్ ఆశ్రయిస్తారా ఇవే అందరిని ఆశ్రయించింది నేను ఒకటే చెప్తున్నా ఇక్కడ కంచె చేను ఎవరైతే హైడ్రాన్ కాపాడాలనో ఆయన ఇల్లే ఈ రోజు చెరువులో ఉన్నది ఇంకా చాలా చూపించబోతుంది అంత శాంపుల్ రంగనాథ్ గారు మీరు మీరు ఇచ్చిన శాంపుల్స్ చూపెడుతున్నా నేను మీరు ఇంకా చాలా సినిమా చూపెడతా ముందు ముందు అర్థమైందా మీరు నన్ను ఎంత గెలుపుతేనే అంత చూపెడతా అర్థమైందా నేను పొల్యూషన్ కొడుకునే నేను అందరికి వెళ్ళి పెరిగిన ఆ నాకు మీకెంత పట్టు తిరుగుతున్నా నాకు అంత ఉంటుంది నీతి నిజాయితీ బతికిన నాకు ఇంకా ఎక్కువ డబల్ ఉంటుంది అర్థమైందా మరి హైడ్రా కమిషనర్ కే నువ్వనైనా అనే ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు ఎందుకు అన్ని గట్స్ ఎందుకు గట్ జక్షన్ సార్ కి కచ్చిన వాళ్ళ ఇల్లు కావా అమ్మా ఒక ఇళ్ళలో పోయి గుమ్మడికాయ ఎండక ఉండే ఇల్లు గులగట్టింది కొట్టిండు అర్దేందా వాళ్ళకి అన్ని డాక్యుమెంట్స్ ఉండడానికి అక్రమాన్ని గుళ్ళగొట్టాం అసలు ఎవరు ఏం చేయలేరు అనుకుంటు ఒక చెప్తా భగవంతుడు గొప్ప ఎప్పుడు నేను నేను రంగనాథ్ గారి నేను పట్టుకోలే ఆయన పాపమైనా గుంజుకోవాలొచ్చింది నా ఇక్కడికి వేరే ఇబ్బంది గారు పోయినా అమ్ములు బావు భయపెట్టిచ్చో బెదిరించో ఏదో ఒకరు కానీ ఎవరు పాపం ఏదో ఎంతమంది అయితే ఉసురు ఏడుపున చూసిన ఉత్తర పోదు ఒక ఇల్లు కొట్టా ఒక ఇల్లు కట్టి చూడు పెళ్లి చూడు చూడనమా ఈ రెండు సామెత దెబ్బతీసింది రోజు కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంటంటే ఇల్లు ఇచ్చిన చరిత్ర బోగులు పంచిన చరిత్ర ఈ రోజు ఆ రెండింటికి మీరు భూములు గుంజుకుంటుంది ఇల్లు కొడుతుంది ఇది ఉసురు ఉత్తగా పోతుంది ఇది నాటక ఐడియాలజీ ఆఫ్ ద కాంగ్రెస్ పార్టీ ఇది కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమైన ఐడియాలజీ నేను ఒకటే చెప్తున్నా నేను నాకు నేను నేనే నేను ఏము నేను పెద్ద తోపును పొడింగున నేను సామాన్య పౌరవుని నన్ను ఒక చిన్న పిల్లవాడు కూడా నన్ను కొట్టిపోగలుతాడు శక్తిహీను బలహీనుని నేను నాకు ఇచ్చిన రాజ్యాంగంతో హక్కుతో నేను మాట్లాడుతున్నా నేను రంగనాథ్ గారిలో నీ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని నేను చెప్పిన ఇంకా బఫర్ జోన్ లో ఉందని చెప్పి మ్యాప్ ఉన్నది అది చట్టాలు కూడా ఉన్నాయి అదే రంగనాథ్ గారి ఇల్లు కూడా నేను చట్టం నా దగ్గర ఉన్నది ఏది రెవెన్యూ చట్టం ఇది ఒక పన్నెండు అమ్యూజ్మెంట్ యాక్ట్ ఉంటది అమ్మ ఆయన ఏం చదవకుండా బుల్డోజర్ రేవంత్ రెడ్డి అంటే వాళ్ళు బుల్డోజలు ఇచ్చినట్టే తీసుకోపోయి కొడతారంట ఇది ఎక్కడిది ఇది ఎక్కడిది కాబట్టి మేము ఖచ్చితంగా పోతాము నేను తీసుకపోతే జైల్లో పెట్టుకొని లేకుంటే నాకు ఖచ్చితంగా దీనిపైన నాకు జవాబు ఇవ్వాలి నేను ఇవ్వాలని నిరూపించి తీర్తా నేను ఒకటే అంటున్నా సార్ సీఎం రేవంత్ రెడ్డి పేరు మరుస్తే అరెస్టులు రైతులు భూములు వద్దు మాకు కావాలి మాకు గుంజుకోవద్దు మా దగ్గర నుంచి అంటే అరెస్టులు నోరెత్తి గొంతెత్తి ప్రశ్నిస్తే అరెస్టులు మరి మీరు ఇంతగానో మాట్లాడుతున్నారు ఇంత గవర్నమెంట్ కి అగేనెస్ట్ గా పోతురు నెక్స్ట్ అరెస్ట్ అవుతే ఏంటి కానీ అమ్మా మేము రెడీగానే ఉన్నాం దేనికైనా రెడీగానే ఉన్నాం సో మొత్తానికి హైడ్రా